ఇది మనం విజయవాడ హైవే అండి పంతంగి టోల్ ప్లాజా దగ్గర ఉంటాము మనకి హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు చౌటుపల్ దాటగానే మనకి పంతంగి టోల్ ప్లాజా ఉంటుంది అక్కడ మన వెంచర్ ఉంది అన్నమాట వెంచర్ ఇటువైపు వెంచర్ ఉంది మరి అంబికా నగర్ అనే వెంచర్ ఇది మన హెచ్ఎండి అప్రూవ్ రెరా అప్రూవ్ తర్వాత నైన్టీ పర్సెంట్ లోన్ కూడా శాంక్షన్ నేను ఒక విషయంలో ఛాలెంజ్ చెప్తున్నానండి మనకి ఈ హైవే లో ఏది మనకి రామజభూమ్ సిటీ దగ్గర నుంచి మీకు ఆల్మోస్ట్ ఇంత పైకి మెకరేకల్ వర్క్ కూడా తీసుకుంటే లోయెస్ట్ ప్రైజ్ హైవే వెంచర్ ఇది ఇది డెవలప్ కావడానికి అన్ని రకాల ఛాన్సెస్ ఉన్నాయి తర్వాత మీకు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ దగ్గరలోనే మనకి ఢిల్లీ లాబరేటరీస్ ఉంది ఆ తర్వాత ఇది ఈ ఏ హై విజయవాడ హైవే ఏదైతే ఉందో ఇది సిక్స్ లైనర్ గా ఇప్పుడు అప్గ్రేడ్ అవుతుంది తర్వాత పంటంగి ట్వల్ ప్లాజా కమర్షియల్ గా కూడా ఫ్యూచర్ లో మనకి చాలా వాల్యూ ఉంటుంది ఎందుకంటే మీరు ట్రాఫిక్ చూస్తున్నారు సో ట్రాఫిక్ ఉన్న చోట ఎంప్లాయ్మెంట్ ఉన్న చోట ఆబ్వియస్లీ మనకి ప్రైజ్ అనేది అప్రిషియేషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది మనం వెంచర్ లోకి వెళ్దాము మీకు నేను పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మనం వెంచర్ లో ఉన్నాము అయితే మనది హెచ్ఎండి అప్రూవ్డ్ ఆల్రెడీ చెప్పాను సో మీరు రోడ్స్ చూడండి మామూలుగా బీటీ రోడ్స్ ఉంటాయి బట్ మన సీసీ రోడ్స్ జనరల్ గా సీసీ రోడ్స్ ఏంటంటే మనకి ఒక థర్టీ ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది మెయింటెనెన్స్ ఉండదు మీరు చూస్తే ఫుట్ పాత్ కానీ ప్రతి ప్లాట్కి వాటర్ పైప్ లైన్ తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మీకు ప్రతి ప్లాట్కి ఉంటుంది కాబట్టి ప్లగ్ అండ్ ప్లే మన పవర్ వర్క్ కూడా ప్రాపర్లీ ఒక పదిహేను ఇరవై రోజులు అయిపోతుంది మీరు చూస్తే మీకు హైవే చూడొచ్చు హైవే నుంచే డైరెక్ట్గా మనము వెంచర్లోకి ఎంటర్ అయిపోతాము కాబట్టి హైవే ఫేసింగ్ ఉంటుంది చాలా బ్యూటిఫుల్గా ఉంది చుట్టూత గ్రీనరీ ఉంది ఇక్కడ విల్లా కల్చర్ ఎక్కువ మంది మాకు ఎన్ఆర్ఐస్ తర్వాత డాక్టర్సు సాఫ్ట్వేర్ ఇంజనీర్సే వీళ్ళు ఎక్కువ అప్రోచ్ అవుతున్నారు ఆల్రెడీ హాఫ్ ఆఫ్ ద వెంచర్ అయితే ఆల్రెడీ బుకింగ్స్ అయిపోయినాయి కొన్ని రిజిస్ట్రేషన్స్ కూడా అయిపోయినాయి మీకు ఒకవేళ అవి డీటెయిల్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి కింద నేను డిస్క్రిప్షన్లో మీకు ఫోన్ నెంబరు తర్వాత నా వాట్సాప్ లింక్ కూడా పెట్టాను ఎస్పెషల్ ఎన్ఆర్ఐస్ మనకి టైమింగ్స్ డిఫరెన్స్ ఉంటాయి కాబట్టి మీరు అందులో పెట్టండి సార్ నేను వెంటనే రెస్పాండ్ అవుతాను మీకు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి కూడా లింక్ డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి యాజ్ ఆఫ్ డేట్ ఈ లింక్లో కూడా ఎటువంటి బ్రేకేజ్ లేదు లీగల్ ఇష్యూస్ లేవు కోర్టు కేసెస్ లేవు అన్నీ కూడా యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ అలా నీట్గా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా ఉన్నాయి శిస్తులు కట్టడం కానీ ఎటువంటి లిటిగేషన్ లేని ల్యాండ్ ఇది తర్వాత ఇది రెడీ టు కన్స్ట్రక్ట్ ఎందుకంటే మనం ఇటు చూస్తే పంతంగి విలేజ్ ఉంది ఆనుకొని అటు ఉంది ఉంది కాబట్టి వన్ టూ ఇయర్స్ లో దీని రూపురేఖలు మారిపోతాయి రెండోది మనకు గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసినట్లుగా ఇప్పుడు ఈ ఏదైతే హైవే ఉందో ఇది సిక్స్ లైనర్ అవుతుంది తర్వాత వచ్చేసి మనకి ఐటీ హబ్స్ కూడా ఈ ఏరియాలోనే అనౌన్స్ చేశారు అంటే మనకి చౌటుప్పలు అన్నారు బట్ గవర్నమెంట్ ల్యాండ్స్ చౌటుప్పలు బయట ఉన్నాయి అంటే ఇప్పుడు మనం ఏదైతే వెంచర్ ఉన్న ఏరియాస్ లోనే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడే మనకి ఇండస్ట్రియల్ గ్రోత్ ఉంటుంది తర్వాత ఏ పార్క్ వస్తుంది తర్వాత మీకు ఇటు లెఫ్ట్ సైడ్లోనే మనకి ట్రిపులర్ అంటే ఇప్పుడు యాజ్ ఆఫ్ డేట్ ఉన్న అలైన్మెంట్ ప్రకారము మనకి రీజనల్ రింగ్ రోడ్ ఇటే వస్తుంది అది నియర్ బై టూ కిలోమీటర్స్ ఉండొచ్చు ఇక్కడ నుంచి సో ఇంకా అన్నిటికంటే ఇంకా మేజర్ ఏంటంటే మనకి మనము ల్యాండ్ లొకేషన్ లిగాలిటీ ప్రైస్ లో ఈ లొకేషన్ అడ్వాంటేజెస్ లో మనం ఊరికి దగ్గర ఉండాలి హైవేకి ఫేసింగ్ ఉండాలనుకున్నాం ఈ రెండు క్రైటీరియాస్ ఇక్కడ మీట్ అయింది ఇంకో థర్డ్ క్రైటీరియా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది ఉండాలి మీరు ఇదే లైన్లో మనకు కొంచెం ముందుకెళ్తే దివి ల్యాబరేటరీస్ ఉంది యాక్చువల్గా మీరు దివి ల్యాబరేటరీస్ మీరు హైదరాబాద్ కనుక మీరు చూస్తే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి ఇది వర్త్ వచ్చేసి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఉంది ఆల్మోస్ట్ మోర్ దాన్ సిక్స్టీన్ థౌజండ్ ఎంప్లాయ్మెంట్ ఆల్రెడీ ఇక్కడ వర్కింగ్ ఉన్నారు సో ఇదేదో కొత్తగా వస్తుంది అనేది కాదు అది ఒక్క ల్యాబరేటరీ నుంచే మనకి బోల్డ్ అంతా రెవెన్యూ జనరేట్ అవుతుంది అది లిస్టెడ్ కంపెనీ అది ఓన్లీ మచ్చుకి నేను ఒకటి మాత్రం చెప్తున్నాను ఇలాంటివి చాలా ఉన్నాయి మనకి టోల్ ప్లాజా దాటినమ్మంటే మనకి డ్రై పోర్ట్ వస్తుంది సో అది బిగ్గెస్ట్ డ్రైపోర్ట్ సౌత్ ఇండియాలోనే మనకి ఒక వన్ వీక్ బ్యాక్ సీఎం గారి అనౌన్స్మెంట్ కూడా చూడండి వాళ్ళు వెరీ ఫోకస్డ్గా పోర్ట్ మీద ఫోకస్ చేశారు ఇవే కాకుండా ఇంకా చాలా కొత్త కంపెనీస్ కూడా వస్తున్నాయి కాబట్టి జనాలకు తెలియని చాలా విషయాలు ఏంటంటే ఇప్పుడు మనము దివి లాబొరేటరీసే కాకుండా ఇంకొంచెం ముందుకెళ్తే గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ఉంది గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్లో ఆల్రెడీ ఇప్పుడు ట్వంటీ ఎయిట్ థౌసండ్ మెంబర్స్ వరకు కూడా అక్కడ ఎంప్లాయ్మెంట్ ఉంది సో అది ఫోర్టీన్ హండ్రెడ్ ఎకర్స్లో ఉంది ఇంకా దాన్ని టూ థౌజండ్ ఎకర్స్కి ఎక్స్టెన్షన్ కూడా చేస్తున్నారు సో ఈ హైవే దేనికి కూడా తక్కువ కాదు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉంది రెండోది రెండు రాష్ట్రాల కనెక్టివిటీ మనకి ఒకవేళ ఆంధ్ర సోదరులైనా ఇటు వచ్చేటప్పుడు ఇక్కడ ఇక్కడ విడిది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇటు నుంచి వెళ్ళేటప్పుడు విడిది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఆంధ్ర వాళ్ళే కాదు ఖమ్మం వైపు కానీ నల్గొండ కానీ సూర్యాపేట ఈ ఏరియాస్ అన్నిటికీ కూడా భద్రాచలం కొత్తగూడెం వీటికి ఇది ఒక మంచి హబ్బు కాబట్టి ఆలోచించండి ఏంటంటే ఎక్కడో మనం దూరం పోయి ఎక్కడో లోపలికి తీసుకునే బదులు ఒక హైవేకి ఒక ఊరికి ఒక ఇండస్ట్రియల్ గ్రోత్ ఉన్న కారిడార్లో కనుక మనం వెంచర్ తీసుకోగలిగితే వితిన్ నో టైంలో మనకి మంచి అప్రిషియేషన్ ఉంటుంది నేను దీనికి సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్ అంటే మనకి లీగల్ ఒపీనియన్ హెచ్ఎండి అప్రూవల్స్ రెరా అప్రూవల్ తర్వాత బ్యాంక్ లోన్ అప్రూవల్స్ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో పెట్టాను మీరు ఒకసారి దయచేసి చూడండి మీకు ఈ వెంచర్ ఇంట్రెస్ట్ అనిపిస్తే కనుక నాకు కాల్ చేయండి మీకు బెటర్ ప్రైస్ ఉంటుంది దిస్ ఈస్ ప్రభాకర్ ఐఎమ్ సైనింగ్ అఫ్ థ్యాంక్ యూ